మేఘాలయలో తేలియాడే ఆలయం. కార్తికేయుడు ఎముకలకు పూజలు కూడా చేస్తారట అక్కడ. ఇక హిమాలయ పర్వత సానుల్లో ఉన్న అందమైన రాష్ట్రం ఉత్తరాఖండ్. ఇక్కడ అందమైన దృశ్యాలు కళ్ళకు విందు చేస్తే ఆధ్యాత్మిక ప్రదేశాలు మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఇక్కడ దేవతలు, దేవుళ్లకు సంబంధించిన పురాతన గొప్ప ఆలయాలు కూడా ఉన్నాయి. మరో మాటలో చెప్పాలంటే ఉత్తరాఖండ్లో ప్రకృతి, ఆధ్యాత్మిక విశ్వాసాల అద్వితీయ సంగమాన్ని చూడవచ్చు. అలాంటి ఆలయాల్లో ఒకటి కార్తికేయ స్వామి ఆలయం. ఇది ఎత్తైన శిఖరంపై ఉంది. ఈ ఆలయం వైభవం, పురాణాలు, ప్రాముఖ్యత ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉండడమే కాదు, అదే సమయంలో ఆలయం చుట్టూ ఉన్న దృశ్యం కూడా భక్తులను ఆకర్షిస్తుంది. ఇక ఈ ఆలయం ఎక్కడ ఉందంటే కార్తీక స్వామి దేవాలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. ఇది రుద్రప్రయాగ పోఖారి రహదారిపై కనక్ చౌరి గ్రామ సమీపంలో 3050 మీటర్ల ఎత్తులో క్రాంచ్ కొండపై ఉంది. శివపార్వతుల కుమారుడైన కార్తికేయుడు బాల్య రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఉత్తర భారతదేశంలో కార్తికేయుడు బాల్య రూపంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. ఇక ఆలయానికి సంబంధించిన పౌరాణిక కథ కూడా ఉంది. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు తన ఇద్దరి కుమారులు కార్తికేయుడిని, గణేశుడిని విశ్వసానికి మొత్తానికి ఈ విశ్వానికి 7 ప్రదక్షిణలు చేయమని కోరాడు. తన తండ్రి ఆజ్ఞను అందుకున్న వెంటనే కార్తికేయుడు విశ్వానికి 7 ప్రదక్షిణలు చేయడానికి బయలుదేరాడు. గణపతి తన తల్లిదండ్రులను 7 ప్రదక్షిణలు చేసి తన విశ్వమంతా తల్లిదండ్రులే అని చెప్పాడు. ఇక సతీదేవి శక్తిపీఠం. గణేశుడి మాటలు విన్న శివపార్వతులు చాలా సంతోషించారు. ఇక నుంచి మొదట పూజను అందుకుంటావని గణపతిని మొత్తానికి ఆయనను ఆశీర్వాదించారు. ఇక మరోవైపు కార్తికేయుడు విశ్వానికి 7 ప్రదక్షిణలు పూర్తి చేసి తిరిగి వస్తాడు. అప్పుడు అసలు విషయం తెలిసి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. దీని తర్వాత కోపోద్రికుడైన కార్తికేయుడు తన మాంసాన్ని, ఎముకలను పరమశివునికి అర్పించగా ఈ ఆలయంలో కార్తికేయుని ఎముకలకు పూజలు చేస్తారు. ఇక గంట శబ్దం కూడా వినబడుతుందట. కార్తీక స్వామిని దర్శించుకునే భక్తుల సంఖ్య ఏటా పెరుగుతుంది. దక్షిణ భారతదేశంలో ఉన్న కార్తీక స్వామిని మురుగన్ అని కూడా అంటారు. ఆలయ ప్రాంగణంలో వేలాడదీసిన వందలాది గంటల శబ్దం సుమారు 800 మీటర్ల దూరం వరకు వినబడుతుంది. ఇక్కడ రోడ్డు నుంచి 80 మెట్లు ఎక్కి ఆలయ గర్భగుడిని చేరుకోవచ్చు. ఇక ఎలా చేరుకోవాలంటే కార్తీక స్వామికి చేరుకోవడానికి హరిద్వార్ లేదా రిషికేశ్ నుండి రుద్రప్రయాగకు బస్సు ఎక్కడం ఉత్తమ మార్గం. కార్తీక స్వామి దేవాలయం రుద్రప్రయాగ నుంచి పోఖారి మార్గంలో సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. రుద్రప్రయాగ నుండి ట్యాక్సీని అద్దెకు తీసుకోవచ్చా లేదా షేరింగ్ ట్యాక్సీలో చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.